Welcome to common news. దమ్మున్న నాయకుడు వాసంశెట్టి సుభాష్, దమ్మున్న యువ నాయకుడు, మన కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారి మీద కొన్ని యూట్యూబ్ ఛానల్స్, అలాగే కొన్ని ఈ పేపర్సు మంత్రివర్గ విస్తరణలో కొంతమంది మంత్రులకు ఉద్వాసన పలికి మరికొంతమంది కొత్త వారికి అవకాశం కల్పిస్తున్నట్లుగా ప్రచారం చేస్తున్నారు. అందులో మన కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారిని తొలగించి తొలగిస్తున్నట్లుగా ప్రచారం చేస్తూ దుమారం లేపుతున్నాయి. వాసంశెట్టి సుభాష్ ఒక బలమైన బీసీ వర్గానికి చెందినటువంటి శెట్టిబలిజ సామాజిక వర్గ యువ నేత, ఉద్యమ నాయకుడు. బహుశా నూట ముప్పై తొమ్మిది బీసీ కులాలలో ఈయనకున్నటువంటి ఫాలోయింగ్ కానీ, ఈయన చేసినటువంటి కార్యక్రమాలు కానీ ఇంకా ఏ బీసీ నాయకుడు కూడా చేయలేదని మనం ఘంటాపదంగా చెప్పగలం. ఈయన అనేక లక్షల మందితోటి సభలు, సమావేశాలు నిర్వహించి నిర్వహించి దమ్ము కలిగిన యువ నాయకుడు మన కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. వాసంశెట్టి సుభాష్ అతి చిన్న వయసులోనే రాజకీయ ప్రవేశం చేసి తొలి ప్రయత్నంలోనే ఎమ్మెల్యేగా గెలిచి అధినాయకుని నమ్మకంతో ఈ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రిగా కూడా కాగలిగారు. జనబలం కలిగిన రాష్ట్రంలోని ఏకైక మాస్ లీడర్ వాసంశెట్టి సుభాష్. అటువంటి బలమైన యువనేతను యూట్యూబ్ ఛానల్స్ కానీ, సోషల్ మీడియాలు కానీ, కొన్ని పేరు లేని పత్రికల్లో కానీ ఏవేవో ఊహాగానాలు చేస్తూ రాతలు రాయటం, ప్రచారం చేయటం చూస్తుంటే ఆయన్ని ఎలాగైనా బలహీనపరచాలని పెయిడ్ ఆర్టికల్స్తో వారు ప్రయత్నం చేస్తున్నట్లు మనకు అర్థమవుతుంది. తెలుగుదేశం పార్టీ అధినాయకత్వానికి వాసంశెట్టి సుభాష్ గారి శక్తి సామర్థ్యాలు స్పష్టంగా తెలుసు. అందుకే ఆయనకి ఎమ్మెల్యే సీటు ఇచ్చి గెలిపించటమే కాకుండా మొదటిసారిగానే మంత్రిగా చేశారు. ఈ రాష్ట్రంలో సుమారు నలభై సంవత్సరాల పైగా అనుభవం ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ఎవరి శక్తి సామర్థ్యాలు ఏమిటో స్పష్టంగా తెలుసు. తెలుసుకునే రాజకీయ అనుభవం నారా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. అసమర్థులకు ఆయన అవకాశం కల్పించే సమస్యే లేదు. ఆ విషయం తెలుసు కూడా కొంతమంది ఏవేవో పిచ్చి ఆలోచనలతో ఆయన్ని ఇబ్బంది పెట్టేలాగా, అగౌరవపరిచేలాగా ప్రయత్నం చేస్తుంటే బీసీ సమాజం ఊరుకుని ఊరుకునేది లేదు.
ఈరోజు సుభాష్ గారి మీద చేస్తున్నటువంటి సోషల్ మీడియాలో కానీ, అదేవిధంగా పేరు లేని పత్రికల్లో కానీ ఆయనపై చేస్తున్నటువంటి దుష్ప్రచారం అనేది యావత్ బీసీ సమాజం కూడా తీవ్రంగా ఖండిస్తుంది. వాసంశెట్టి సుభాష్ రాజకీయాల్లో ఎంతో సమర్థవంతమైన నేత. మరో ముప్పై సంవత్సరాల పాటు ఆయన రాజకీయాలలో ఉంటారు. సమర్థవంతంగా ప్రజాబలంగా ఉన్న నాయకుడిగా కొనసాగుతూ ధన కుల రాజకీయాలు పెరిగిపోయిన ఈ తరుణంలో నిబద్ధత కలిగిన వ్యక్తులు రాజకీయాల్లో రావటం, నేటి కలుషిత రాజకీయాలను ప్రక్షాళన చేస్తూ రాజకీయాల్లో రాణించడం సమాజానికి ప్రజలకు ఎంతైనా అవసరం. అటువంటి యువక నాయకుడు వాసంశెట్టి సుభాష్ ప్రోత్సహించాల్సింది పోయి మీడియా కొన్ని శక్తులు కుట్రలకు పాల్పడటం దురదృష్టకరం. ఖచ్చితంగా వాసంశెట్టి సుభాష్ గారు మరో ముప్పై సంవత్సరాలు ఈ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో కొనసాగటం అనేది తథ్యం. వాసంశెట్టి సుభాష్ గారిని యావత్ శెట్టిబలిజ జాతి కూడా సొంతం చేసుకొని ఈ తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటు రెండు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి శెట్టిబలిజ సామాజిక వర్గమే కాకుండా ఇతర బీసీ సామాజిక వర్గాలు కూడా మన కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారిని తమ సొంత నాయకుడిగా, సొంత కుటుంబ అభ్యర్థిగా సుభాష్ గారిని ఈరోజు యావత్ యూత్ ప్రజానీకం కూడా ఆయన కీర్తిస్తుండటం కొంతమంది నాయకులకు కిట్టకపోవచ్చు. కానీ సుభాష్ గారు రాజకీయాలలో ఇటువంటి కుట్రలు కుతంత్రాలకు ఛేదించుకుంటూ ఆయన మరిన్ని అవకాశాలు అధిరోహించడం అనేది ఈ రాష్ట్రంలో తప్పనిసరిగా జరుగుతుంది. వాసంశెట్టి సుభాష్ గారి మీద కొంత కొంతమంది కావాలని సోషల్ మీడియాలో, అదేవిధంగా ఇతర పేర్లు లేని యూట్యూబ్ ఛానల్స్లోనూ పేపర్లలోనూ ఇతని మీద దుష్ప్రచారం చేయటం అనేది ఇప్పటికైనా మానుకోకపోతే యావత్ బీసీ సమాజం కూడా అతని వెనుక నిలబడి అతనికి అండగా ఈ రాష్ట్రంలో ఒక బలమైన శక్తిగా వాసంశెట్టి సుభాష్ ఎదగటానికి బీసీ సమాజం అంతా కృషి చేస్తుంది. నీతి నిజాయితీ కలిగిన ఒక బీసీ నాయకుడు ఈ సమాజంలో ఎదగటం అంటే కొంతమంది కొన్ని రకాలుగా కుట్రలు పన్నుతూ ఈయన మీద దుష్ప్రచారం చేస్తూ ఈయన్ని బలహీనపరచాలని, అదేవిధంగా లేనిపోని అపోహలతో, లేనిపోని ఆరోపణలతో ఈ ప్రభుత్వాన్ని దృ ప్రభుత్వానికి అదేవిధంగా అధినాయకుడికి రిపోర్టు చేస్తూ లేనిపోని అభాండాలు వేస్తూ ఆయనను కించపరిచే విధంగా ఎవరైనా సరే యూట్యూబ్లో కానీ అదేవిధంగా సోషల్ మీడియాలో కానీ మాట్లాడి ఇప్పటికైనా తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. అంటే మీకు ఒక బీసీ నేత, ఒక యువనేత ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఎదగటం మీకు ఇష్టం లేదా? లేకపోతే ఎవరి ఎవరి ధన ప్రభావ ప్రభావానికి మీరు లోనై పెయిడ్ ఆర్టిస్టులుగా ఇతని మీద దుష్ప్ర దుష్ప్రచారం చేస్తున్నారా అనేది యావత్ ప్రజానికం గమనిస్తూనే ఉంది. వాసంశెట్టి సుభాష్ గారు ఎంతో ప్రియమైన నేతగా అధిష్టానం దృష్టిలో ఉన్నటువంటి ఈ కార్మిక శాఖ మంత్రిని మీరందరూ కూడా ఈయన్ని ఎలాగైనా తొలగించాలి, ఎలాగైనా ఈయన్ని బలహీనపరచాలనే ఉద్దేశంతో మీరు పెడుతున్నటువంటి ఈ సోషల్ మీడియా పోస్టులను వెంటనే మీరు తొలగించకపోతే యావత్ ప్రజానీకం కూడా మీ అందరికి కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ బీసీ ప్రజానీకం కూడా మీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ వాసంశెట్టి సుభాష్ గారిని మరిన్ని పదవులతో ఎంతో ఎత్తుకు ఎదగాలని ఈ బీసీ సామాజిక వర్గాలతో పాటు అదేవిధంగా శెట్టిబలిజ సామాజిక వర్గానికి కూడా ఈయన ఎన్నో సామాజిక సేవలు, అదేవిధంగా వీరందరికీ అండగా నిలిచి ఈ యావత్ బడుగు బలహీన వర్గాలకు ఈయన చేయూతగా ఉండవలసిన అవసరం ఉంది కనుక ఈ సుభాష్ గారి మీద ఎవరైనా దుష్ప్రచారం చేయటం ఇప్పటికైనా మానుకోవాలని తెలియజేస్తుంది బీసీ చైతన్య వేదిక.